ఆధార్ కార్డు అప్డేట్ కోసం అయిందని చెప్పి వస్తే ఆధార్ కార్డు అప్డేట్ కాలేదు. అది ఏంటంటారు, ఓటీటీ ఫోన్కి వచ్చిందని చెప్పి అన్నారు. కానీ ఆ నెంబర్ మా అక్క దగ్గర ఉంది,
అయితే ఏం చేయాలంటే చెప్తున్నా, అప్పుడప్పుడు నడుతుంటే అప్పుడు తగ్గిపోతుంది, నడకుండా ఉంటే ఎలాగ అవుద్ది.
అక్క కాడ ఉంది ఫోన్. నా దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ ఇవ్వలేదు నేను, మర్చిపోయి మా అక్క నెంబర్ ఇచ్చాను. దానికి వస్తుందంట ఓటీటీ.
నడుతూ ఉండాలి.
ఇప్పుడు ఆ ఫోన్ ఉంటేనే వస్తుంది, లేకపోతే లేదు. అది క్లిక్ చేయాలి మీరు, ఓటీటీ పోయి ఉంటుందని చెప్పి అన్నారు.
నువ్వు బావు సాగితే కాళ్ళు.
అది ఇంటికి వెళ్తే కానీ తెలీదు ఉందా పోయిందా అన్నది. మళ్ళీ 1 వీక్ పట్టిద్ది నాకు తెలిసి, ఎందుకంటే ఇంటికి వెళ్ళి రావాలి నేను. ఏమన్నా ప్రయాణం అంటే కలవదు. అది చూసుకొని మళ్ళీ 1 వీక్ తర్వాత రావాలి. మా పాప ఆధార్ కార్డు కూడా అంతే, మా పాపది కూడా కార్డు కుదరట్లేదు. అది కూడా మళ్ళీ 1 వీక్ నేను వచ్చినప్పుడే మళ్ళీ రావాలి. ఇదండి అలా అయితే ఇక్కడ ఇలా జరిగింది మా ఇంటికాడైతే, అంటే మా ఊర్లో. ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇప్పుడు నేను చూపించలేను, ఎందుకంటే నా మొబైల్లో ఛార్జింగ్ తక్కువ ఉంది. ఇక్కడ ఎక్కడ ఛార్జింగ్ పెట్టేది లేదు. అందువల్ల మొత్తం హడావిడి హడావిడిగా ఉంది. బస్ అందిద్దో లేదు కూడా చెప్పలేను. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం కదా, అప్పుడు వచ్చినప్పుడు నేనైతే ఇల్లు ఖచ్చితంగా చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
ఏంటిది ఫ్రెండ్స్, అవి ఇంటి గురించి అప్లికేషన్ పెట్టినాయి అన్నమాట పేపర్స్.
ఫోన్ చేస్తున్నా ఫోన్ ఎత్తట్లేదు.
అలాగే కరెంట్ బిల్లు, కరెంటు కోసం అదే మన గ్యాస్ ఉంటుంది కదా, దానికోసం అప్లికేషన్ పేపర్స్ అవన్నీ. మా అక్క ఆధార్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టింది, వాటి కోసం అయితే వెళ్తున్నాం మేము. వీళ్ళు ఇగో మా అక్కలు అయితే అన్నం తెచ్చుకున్నారు. 100 రూపీస్ రైస్ అంట ఇది. అదే మా పాప మా అక్క తింటారు ఈ లోపల. ఇంకోటి ఇలా అయితే పెట్టుకొని తింటుంది. మేమైతే ఈ లోపల అప్లికేషన్ గురించి ఏమైంది ఏంటనేది అక్కడ ఎంఆర్ ఆఫీస్ కాడికి అంటే పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి కనుక్కొని వస్తాం మేము. మా అక్కకి అప్పు చెప్పేసి ఇంక మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఇదే అండి మా ఊరు. మా ఊరు ఏనుకూరు మండలం, జిల్లా వచ్చేసి ఖమ్మం జిల్లా అన్నమాట. ఇదిగోండి ఇలా అయితే వెళ్ళాలన్నమాట. ఇటు సైడ్ మేమున్న సైడ్ అయితే మా ఇల్లు లేదండి, అది వేరే సైడ్ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసి మా చెల్లి అయితే మళ్ళీ ఏదో పేపర్ మర్చిపోయిందని చెప్పంటే మా చెల్లి వెళ్ళింది వెనక్కి. ఇటు సైడ్ మా తమ్ముడు లక్కీగా మా తమ్ముడు బడి కూడా ఇక్కడే ఉంది. మా తమ్ముడు బడి చూపిస్తానండి ఇక్కడ మీకు. ఇది బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు చదవచ్చు మాట ఇందులో. మాకైతే ప్రత్యేకంగా గర్ల్స్ హై స్కూల్ అయితే ఉందండి, లేడీస్ వరకు గర్ల్స్ వరకు అంటూ ఆ స్కూల్ అయితే మేము చదువుతున్నాం. ఇక్కడైతే మా తమ్ముడు చదివేవాడు మాట. ఇదిగోండి సైకిల్స్ ఇవన్నీ ఇక్కడ స్టాండ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. అక్కడ దర్జాగా కనపడుతుంది చూడండి, స్ట్రైట్ గా ఒక బడి అది మాట. మా తమ్ముడు చదివే అటు సైడ్ చదివేవాడు. ఇక నేనైతే ఇంకా చూపించేసి బయటకు అయితే వచ్చేస్తున్నాం.
మా తమ్ముడు కోసం అయితే మీకు గంటలు గంటల తరబడి ఇక్కడ గేటుగా నిలబడేది. మేమైతే ఇంకా అప్లికేషన్ ఫామ్స్ తీసుకుని, అలాగే మా పాపది డేట్ ఆఫ్ బర్త్ కార్డు ఒకటి, ఎర్ర కార్డు ఒకటి ఉందండి అన్నాం కదా, ఆ కార్డు ఒకటి చూసుకొని దానికి నామినేషన్ చేయించుకొని, అలాగే పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి హౌస్ గురించి పెట్టిన ఏమైనా అడుగుతా వెళ్తున్నాం మేమైతే. ముందైతే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ జిరాక్స్ అయితే అంటే సారీ నామినేషన్ అయితే చేయిస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. ప్లీజ్ ఏమనుకోకండి, నేను బస్సులో ఉన్నా ట్రావెలింగ్లో, అందువల్ల వాయిస్ మీకు ఇలా డిస్టర్బ్గా వస్తుంది, ఏమనుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఈ మొత్తం అసలు చాలా మారిపోయిందండి అప్పటికిప్పటికి మా ఊరు. రోడ్ వేయటం వల్ల షాప్స్ చాలా వరకు తీసేసి నార్మల్ పెట్టారు. అసలు ఇంతకు ముందు ఉన్నట్టుగా లేదు మొత్తం. మాకే అనిపించింది ఒక క్షణం, ఇది మా ఊరేనా అన్నట్టుగా. ఇక్కడైతే నామినేషన్ అయితే చేయించుకున్నాం. ఇంకా మేమైతే ఎంఆర్ ఆఫీస్కి అయితే వెళ్తున్నామండి. ఇటు సైడ్ వచ్చేసాక ఎంఆర్ ఆఫీస్కి ఆపోజిట్లో మా బడి ఉంటుందండి. అంటే రోడ్డుకి, మెయిన్ రోడ్డుకే మా బడి. ఇదిగోండి ఇటు సైడ్ చూపిద్దాం అనుకుంటే కొద్దిగా ఎండ వల్ల వీడియో అయితే కొద్దిగా లెంత్ ఎక్కువ పెట్టలేదండి. 5 minutes video పెడుతున్నా, ఎందుకంటే గజిబిజి గజిబిజిగా వచ్చిందన్నమాట వీడియో అంతా, అందుకని ప్లీజ్ ఏమనుకోకండి. ఇదిగోండి ఇటు సైడ్ అయితే వచ్చేసన్నమాట. ఇప్పుడు మేము ఒక రోడ్డు తిరుగుతాం చూడండి, దానికి ఆపోజిట్లోనే మా బడి ఉంటుంది. మేము ఇదిగోండి లోనికైతే వెళ్తున్నాం. మేమైతే ఇంకా పంచాయతీ ఆఫీస్కి వెళ్తున్నాం అన్నమాట. ఈ సందమ్మట వెళ్ళిపోతే మాకు రేషన్ ఇస్తారండి, బియ్యం రేషన్ కార్డు మాకు ఇక్కడే అన్నమాట బియ్యం ఇచ్చేది. చాలా దూరం వెళ్ళాలండి సందమ్మట వెళ్ళిపోతే. అటు సైడ్ అలాగే మాకు గ్యాస్ సిలిండర్ అంటే గ్యాస్ ఇచ్చేది కూడా ఇక్కడే అన్నమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే ఎక్కువ లెంత్ పెట్టట్లేదు, ఈ వీడియో ఎంతవరకే కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము, వచ్చే తర్వాత ఏం జరిగిందంటే ఇంకో.